మెదక్ జిల్లా శివంపేట మండలంలోని గోమారం ఉన్నత పాఠశాలలో గురువారం నిర్వహించిన క్రీడా పోటీలను నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి సర్వీస్ ఇచ్చి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడలలో పాల్గొనడం వల్ల శరీర దృఢత్వంతో పాటు మానసికోల్లాసం, స్నేహభావం పెంపొందుతాయని ఆమె అన్నారు. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ పోటీలలో విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఆమె సూచించారు. గతంలో ఎంతో మంది ప్రతిభావంతులను తయారు చేసిన చరిత్ర కలిగిన గోమారం పాఠశాల అభివృద్ధికి, పక్కన గల హాస్టల్ నూతన భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేయిస్తారని ఆమె హామీ ఇచ్చారు. సింగరేణి సంస్థ నుండి గత ప్రభుత్వంలో గోమారం ఉన్నత పాఠశాలకు మంజూరైన ఇరవై ఐదు లక్షల రూపాయల విడుదలకు కృషి చేస్తారని ఆమె హామీ ఇచ్చారు. స్కూల్ గేమ్స్ గోమారం పాఠశాలలో పదకొండు ఉన్నత పాఠశాలల క్రీడాకారులు పాల్గొనడం సంతోషంగా ఉందని ఆమె అన్నారు. పిల్లుట్ల గోమారం జట్లు, వాలీబాల్ జట్లు మొదటి రోజు తలపడగా క్రీడా పోటీలను సర్వీస్ ఇచ్చి ప్రారంభించిన ఎమ్మెల్యే సునీతారెడ్డి ఇరు జట్ల విద్యార్థులతో కొంతసేపు వాలీబాల్ ఆట ఆడి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఎంపీపీ కల్లూరు హరికృష్ణ, మాజీ గ్రంథాలయ chairman Chandragoud, Z P cooption member మాజీ మెంబర్ మన్సూర్, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ మాధవరెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ సిలివేరి జ్యోతి, ఆంజనేయులు, ఎంఈఓ బుచ్చనాయక్ పాల్గొన్నారు.
మరి ఈరోజు మన మండలానికి సంబంధించినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ప్రతి సంవత్సరం నిర్వహించుకున్న, ప్రతి రెండు సంవత్సరాలుగా ప్రతి ఇయర్ నిర్వహించుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మన గోమారం జిల్లా పరిషత్ హై స్కూల్లో నిర్వహించుకోవడం చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి దాదాపు పదకొండు జిల్లా పరిషత్ హై స్కూల్, మన మండలంలోని పదకొండు జిల్లా పరిషత్ హై స్కూల్ కి సంబంధించినటువంటి క్రీడాకారులందరూ కూడా పాల్పంచుకోవడం జరుగుతోంది. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మాట్లాడినటువంటి పెద్దలు చెప్పినట్టుగా గెలుపోవడములు సహజం, ఏదో ఒకటి మాత్రమే గెలుస్తుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా స్పోర్టిగా తీసుకొని వేరే వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మనకు ప్రోత్సాహం చాలా అవసరం. మరి ఈరోజు ఈ గ్రామంలో మన మండలంలో సంబంధించినటువంటి క్రీడలు మన గోమారంలో నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఇందులో బాగా ఆడినటువంటి వాళ్ళని, ఎందుకంటే మనకు మూడు గేమ్స్, మన ప్రాచీన క్రీడలైనటువంటి గ్రామీణ క్రీడలైనటువంటి ఖోఖో కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, మరి వీటిని మనం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతోంది. కాబట్టి ఈ క్రీడల్లో ఎవరైతే బాగా ఆడుతున్నారో వాళ్ళని సెలక్షన్ చేసి జిల్లాకు పంపించడం జరుగుతుంది. జిల్లాలో బాగా ఆడిన వారిని రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది. అక్కడ బాగా ఆడినటువంటి వాళ్ళని నేషనల్ లెవెల్ కూడా తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బాగా ఆడాలని చెప్పేసి అంటే మీరు ఒక టీమ్ కాకుండా ఇండివిజువల్ గా మీరు ఆడితే మీరు సెలక్షన్ కావాల్సిన అవకాశం ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను.